హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning friends. చాయ్ అయితే తాగిరా? నేనైతే తాగిన ఫ్రెండ్స్. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. నా పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీ పూజ అయితే కంప్లీట్ అయిందా? చూడండి ఫ్రెండ్స్, మా దేవతనైతే ఇలా పూజించుకున్నాం మేమైతే. ఏదో ఫ్రెండ్స్ నాకున్నంతలో నేనైతే చేశాను. మా ఆయన డ్యూటీకి వెళ్తా అంటే తొందర తొందర అయిపోయింది పూజ అయితే. ఇక్కడైతే అమ్మవారికి అయితే శారీ పెట్టినాం. ఇదైతే అమ్మవారి శారీ ఫ్రెండ్స్. ఈ శారీ అయితే అమ్మవారికి తీసుకొచ్చినాం మేమైతే. అమ్మవారికి అయితే శారీ పెట్టినాం, శారీ గాజులు పూలు అయితే పెట్టినాం. మేమైతే ఇట్లా చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరైతే ఇట్లా చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఏదైనా తప్పు అయితే. నేనైతే రవ్వ కేసరి భక్షాలు ఇదే చేసిన ఫ్రెండ్స్. స్వీట్ అయితే ఏం చేయలేదు, ఆ రెండే చేసిన. ఆ రెండు చేసి శారీ గాజులు అయితే పెట్టిన. అందరు మీరైతే ఇట్లా చేసిరో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లనే చేసిన, ఇంకేమైనా తక్కువ అయితే నాకైతే చెప్పండి ఫ్రెండ్స్ అందరూ. దాంట్లో చేసిన అమ్మవారిని అయితే ఇక నాకున్నంతలో నేను చేసుకున్నా, ఎక్కువైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్. అందరూ అవి ఇవి పెడతారు కానీ నేనైతే ఇంకా ఏం చేయలేదు. నాకున్నంతలోనే తోచినంతలోనే శారీ తీసుకొచ్చిన, గాజులు తీసుకొచ్చిన. ఇక ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, నాకున్నంతలో నేను చేసుకున్నా ఫ్రెండ్స్. ఏదో చేయాలి కదా, ఏదో అని కాదు, దేవతనే కదా, చేస్తే ఏం కాదు. మరొకటి ఫ్రెండ్స్, అక్కడైతే మా పాప చెట్టు నాటింది కదా ఫ్రెండ్స్. ఆ చెట్టుకైతే పువ్వు రాలేదు, నా చెట్టుకైతే పువ్వు వచ్చింది. మా పాప చెట్టుని ఉదయం నీ చెట్టుకు పువ్వు రాలేదు, నా చెట్టుకు పువ్వు వచ్చిందంటే మా పాప ఏడ్చింది. అట్లా అనకూడదని ఏడ్చింది. లేదులే అమ్మ, ఈ చెట్టు నీదేను, అవతల చెట్టే నాదని చెప్పిన. మళ్ళీ చెట్లు మార్చుకున్నాము. నా చెట్టు పువ్వు వచ్చింది, ఆ చెట్టు పువ్వు రాలేదని బాగా ఏడ్చింది మేము అట్లా అనేసరికి. మా పాప కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. అందరు చూడండి మా పాపని. హాయ్ చెప్పినా, hi hi friends, hi friends Anu, hi friends Anu. Okay friends, ఈరోజు అయితే మీరు స్పెషల్ అయితే ఏం చేసారు ఫ్రెండ్స్? నేనైతే రవ్వ కేసరి భక్షాలు ఇక అంతే చేసిన, ఇక ఎక్కువైతే ఏం చేయలేదు. ఇక మా ఆయనకు డ్యూటీకి టైం అవుతున్నది, నేను వెళ్తా వెళ్తాను. 6కే 12 అయ్యింది. ఇప్పుడే వెళ్ళిండు, తిని వెళ్ళిండు. నేనైతే అట్లా తయారు చేసిన ఫ్రెండ్స్. మీరైతే ఎట్లా చేసిన నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్, షార్ట్లను అయితే చాలా మంది చూస్తున్నారు వీడియోను. ఫుల్ వీడియో పెడితే మాత్రం ఎవ్వరు చూడట్లేదు ఫ్రెండ్స్. కొంచెం చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ నన్నైతే కొంచెం ముందుకి తీసుకెళ్తున్నారు, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీ వల్లనే నేను ముందుకు పోతున్నా. ఇంకా నన్ను ముందుకు తీసుకుపోయి ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ అయితే ఫుల్ అవుతున్నాయి ఫ్రెండ్స్. 4 వీడియోలు అయితే వైరల్ అయినాయి. నాకైతే అదైతే మస్తు మనస్ఫూర్తిగా ఉంది, నాకైతే మస్తు సంతోషంగా ఉంది. అది 4 వీడియోలు వైరల్ అయినాయి, బాగుంది. కానీ ఫుల్ వీడియో మాత్రం ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్, కొంచెం చూడండి. షార్ట్స్ అయితే అందరు చూస్తున్నారు కానీ 10,000 మంది చూస్తున్నారు షార్ట్స్ అయితే, కానీ ఫుల్ వీడియో మాత్రం అయితే ఎవరు చూస్తలేరు, కొంచెం చూడండి ఫ్రెండ్స్. ఇక అప్పుడైతే తిన్నాం, ఇక పడుకున్నాం. పడుకొని అయితే 5:30 అయింది లేచేసరికి. టైం చూస్తే 5:30 అయింది. అరే ఎంతసేపు పండుకున్నాం అనుకున్నాం. పాప పండుకున్నది, పాప పండుకునేసరికి నాకు నిద్ర వచ్చింది, నేను పండుకున్నా. ఇప్పుడైతే అన్నం ఫ్రెండ్స్, పొద్దుగాలే టమాటా కర్రీ ఉంది. ఇక లేట్ అయింది, ఇక అన్నం వండి పాపకు అన్నం తినిపించి ఇక మేము తినడమేను. సరే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఫుల్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. అందరు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరైతే చూడండి, మరీ మరీ కోరుకుంటున్నా. రేపటి నుంచి అయితే వీడియోస్ కంటిన్యూగా పెడతా. నిన్న మొన్న అయితే పెట్టలేదు, రేపటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. అందరైతే చూడండి, చూసి లైక్ చేయండి అందరూ. మా ఆయన ఇప్పుడు వచ్చిండు ఫ్రెండ్స్, అప్పుడు 12కి పోయి ఇప్పుడు వచ్చిండు. హాయ్ అప్ప.
హాయ్ ఫ్రెండ్స్, ఓపిక లేదు.
మా పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది ఫ్రెండ్స్. లక్కీ బాయ్ అప్పు, బాయ్ బాయ్ అన్నా. సరే ఫ్రెండ్స్, తనైతే ఆడుకుంటుంది. ఇక ఓకే ఫ్రెండ్స్, అందరికైతే మరి గుడ్ నైట్. ఇక రేపు అయితే మంచి వీడియో వస్తుంది. అందరైతే ఈరోజు వీడియోని అయితే చూడండి, చూసి లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.